కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
స్కూల్లో డ్రగ్స్ తయారీ చేస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాడు కరెస్పాండెంట్ జయప్రకాష్ గౌడ్. ఒక పక్క స్కూల్ నడుపుతూ మరో అంతస్తులో డ్రగ్ ఫ్యాక్టరీ పెట్టాడు. భారీగా డ్రగ్స్ పట్టుబడ్డంతో పోలీసులు స్కూల్ను సీజ్ చేశారు. మరోవైపు విద్యార్థులకు పరీక్షలున్నాయని మెసేజ్ రావడంతో తల్లిదండ్రులు తమ పిల్లలను తీసుకుని ఈ రోజు స్కూల్ వద్దకొచ్చారు. స్కూల్ దగ్గర ఎవరూ లేకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. తమ పిల్లల భవిష్యత్తు అంధకారంగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలను విద్యాశాఖ అధికారులు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇవాళ ఎగ్జామ్ ఉన్నదని మెసేజ్ వచ్చింది నిన్న ఈవినింగ్. తెచ్చినాం పిల్లలకు. రెస్పాన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. సీల్ చేసిన ఆఫీసర్స్ లేరు, ప్రిన్సిపల్ లేరు, అలా స్పోర్ట్ నేర్పించే సార్ లేడు, టీచర్స్ లేరు. మళ్ళీ ఇప్పుడు ఎవరు తీసుకుంటారు బాధ్యత?
ఇప్పుడు స్కూల్లో టీచర్లు ఉంటారు కదా.
ఏం చెప్పలే మాకు. నిన్న ఖాళీ మెసేజ్ వచ్చింది ఈరోజు ఎగ్జామ్స్ ఉందా లేదా అని. ఎగ్జామ్స్ ఉంది కదా అని చెప్తేనే తీసుకొని వచ్చినాం. అది కూడా ఈ స్కూల్కి ఇట్లా సీల్ చేసిందని మాకు నిన్ననే తెలిసింది న్యూస్ చూస్తే. అది కూడా స్కూల్ తరఫు నుంచి అయితే ఎవరు ఏం చెప్పలే. నిన్న కూడా మెసేజ్ మేము డౌట్ వచ్చి నేను కాల్ చేసి అడిగిన, సోమవారం కదా మన ఎగ్జామ్స్ ఉన్నాయా లేదా.
రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ బోయిన్పల్లి నుండి మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో అందిస్తాడు. కిరణ్.
శ్రావణి, బోయిన్పల్లి మేధా స్కూల్ వద్ద పేరెంట్స్ ఆందోళన చేశారు. స్కూల్లో కూడా మేనేజ్మెంట్ లేకపోవడం, అలాగే ఈ స్కూల్లో డ్రగ్ ఫ్యాక్టరీ కూడా వెలుగు చూసింది. ఇందులో జగత్ ప్రకాష్ గౌడ్ను కూడా ఈగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ రావడంతో పేరెంట్స్ అందరూ వచ్చారు. ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరు లేకపోవడంతో వాళ్ళు ఆందోళన చేశారు. ప్రస్తుతానికి విద్యాశాఖ అధికారులు కూడా పాఠశాలకు చేరుకున్నారు. ఇక పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా మేధా స్కూల్లో డ్రగ్ ఫ్యాక్టరీ నిర్వహించిన జయప్రకాష్ గౌడ్ను పోలీసులు అరెస్ట్ చేసి వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తారు. సో ఎంఈఓ గారు హరి గారు కూడా వచ్చారు, వారితో మాట్లాడదాం. సార్, అసలు ఈ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? పేరెంట్స్కి మీరు ఏమి హామీ ఇవ్వాలనుకుంటున్నారు? ఎందుకంటే డ్రగ్స్ కేసులు వాళ్ళు అరెస్ట్ అయ్యారు, తర్వాత ఈ స్కూల్లో విద్యార్థి బదులు నేర్పాల్సిన పాఠశాల మేనేజ్మెంట్ డ్రగ్స్ తయారు చేయడం అనేది ఎట్లా చూస్తారు? తర్వాత పేరెంట్స్తో మీరు ఏం మాట్లాడారు?
మేధా స్కూల్కు సంబంధించి ఏదైతే డ్రగ్స్ కేసు ఫైల్ అయిందో దాన్ని ఆధారం చేసుకొని మేము నిన్న మా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మేము పాఠశాలను సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేయడంతో పాటు ఈరోజు పాఠశాలను సందర్శించడం జరుగుతుంది. దాంట్లో అన్ని రూమ్లను వాటిని పరిశీలించాము. ఇక్కడ ఈ పాఠశాలలో 1 నుంచి 7 తరగతుల వరకు పర్మిషన్ ఉంది. అందులో అన్ని తరగతులకు కలిపి 63 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ నియర్ బైలో స్కూల్స్ ఉన్నాయి.
అంటే 5 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి MPPS old బోయిన్పల్లి government school ఉంది, లిటిల్ రోజ్ స్కూల్ ఉంది, శిష్య ఉంది, ప్లాటినం హై స్కూల్ ఉంది, అదేవిధంగా మాస్టర్ మైండ్స్ ఉంది, గ్రీన్వుడ్ స్కూల్, ఇట్లా ఉన్నాయి. తల్లిదండ్రులను పిలిపించి, ఇంకా ఇక్కడ ఎవరు కూడా ప్రిన్సిపల్ కానీ టీచర్స్ కానీ లేరు. ఆ టీచర్లను పిలిపించి ఆ పిల్లలతోని తల్లిదండ్రులతో మాట్లాడి తల్లిదండ్రులు ఏ వాళ్ళ అభిష్టం మేరకు ఏ పాఠశాలలో అయితే ఈ చుట్టుపక్కల ఉన్న పాఠశాలలో అయితే చేరబోతారో ఆ పాఠశాలలో అడ్మిషన్ చేయించి వీళ్ళకి సంబంధించినటువంటి ఆన్లైను సంబంధించినటువంటి అన్ని వివరాలు వాళ్ళను ట్రాన్స్ఫర్ చేసి ఆ స్కూల్లో బదలాయించడం జరగడం వల్ల పిల్లల యొక్క విద్యా సంవత్సరం నష్టపోకుండా చూస్తాం. ఇది మా ఉన్నత ఆఫీసర్లకు కూడా పంపించడం అనేటటువంటి జరిగిన సమాచారం.
సార్, ఇప్పుడు ఫస్ట్ 10th class వరకు అంటూ కూడా బోర్డ్స్ కనిపిస్తా ఉన్నాయి. సో మీరేమో ఫస్ట్ 7th వరకు ఉంది, ఏది క్లారిటీ అసలు?
అయితే 1 నుంచి 7వ తరగతి వరకే క్లారిటీ. 1 నుంచి అంటే హై స్కూల్ కాదు ఇది, అప్పర్ ప్రైమరీ స్కూల్కు మాత్రమే పర్మిషన్ ఉంది. అది కూడా ఈ స్కూల్ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్, అంటే 10 సంవత్సరాలు, ఇది 10వ సంవత్సరం ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి, కాబట్టి ఏం ఇబ్బంది ఏం లేదు. పిల్లలకి ఇబ్బంది కాకుండా చూస్తాం.
పేరెంట్స్ ఏమన్నారండి? ఇప్పుడు మీరు చెప్పిన స్కూల్స్ వారి పిల్లల్ని జాయిన్ చేయడానికి ఓకే ఉన్నారా? ఎందుకంటే డిస్టెన్స్ కూడా చూస్తారు. సో అక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉందని కూడా ఒక ఆందోళన ఉంటుంది. సో స్టూడెంట్స్తో మీరు ఏమన్నా మాట్లాడారా?
తప్పకుండా వాళ్లకు మేము అష్యూరెన్స్ ఇస్తాం. ఆ పక్క పాఠశాలలో కూడా అంతటా కూడా క్వాలిఫైడ్ టీచర్స్ కానీ వాళ్ళు ఉండేటట్టు చూస్తాము. వాళ్ళకు అంటే ఆ రకమైన భరోసా ఇచ్చి జాయిన్ చేపిస్తాం.
స్టూడెంట్స్ భవిష్యత్తు విద్యాబుద్ధులు నేర్పాల్సిన పాఠశాల మేనేజ్మెంట్ కానీ, తర్వాత ఈ విధంగా డ్రగ్స్ తయారీ ఫ్యాక్టరీ. సో మీరు ఒక విద్యాశాఖ అధికారిగా దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది పూర్తిగా తప్పు. ఇది చాలా పాఠశాలలు ఉన్నాయి, ఒకటో రెండో పాఠశాలలు ఈ విధంగా చేయడం దురదృష్టకరం. అయితే ఈ పాఠశాలను మేము ఓన్లీ విద్యాపరమైనటువంటి విషయాలకు మాత్రమే వాడుకోవడానికే పర్మిషన్ ఇస్తాం. వాళ్ళు విద్యాపరం కాకుండా ఇతర విషయాల్లో వాళ్ళు పోవడం వల్ల తప్పకుండా వాళ్ళకు ఉన్నతాధికారుల నివేదిక ప్రకారం ఏ చర్య తీసుకున్నా కూడా దానికి తప్పకుండా చర్య తీసుకుంటాం.
స్టూడెంట్స్ పైన కూడా ఒక స్ట్రెస్ ఉంటుంది, ఒక ఆందోళన ఉంటుంది. మేము ఏ స్కూల్కి వెళ్తాము ఏంటని ఒక భయంతో ఉంటాం. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు అందరు కూడా స్టూడెంట్స్.
తప్పకుండా పిల్లల్ని వాళ్ళకి భరోసా ఇస్తాం, వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేస్తాం. అక్కడ కూడా ఇక్కడలాగానే పాఠశాల ఉంటుంది, అన్ని రకాల సౌకర్యాలతో ఇచ్చేటట్టు వాళ్ళకి ఆ రకమైనటువంటి ఆలోచన రాకుండా వాళ్ళకి స్ట్రెస్కి లోన్ కాకుండా చూస్తాం దానికి.
సో మొత్తంగా కూడా స్టూడెంట్స్ వారికి భరోసా కల్పించడంతో పాటుగా పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఈ స్థానికంగా అంటే బోయిన్పల్లి స్థానికంగా ఉన్న ఒక 5 ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. అందులో 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు స్టూడెంట్స్ 63 మంది మేధా స్కూల్లో చదువుతూ ఉన్నారు. ఈ స్టూడెంట్స్ అందరు కూడా ఆయా క్లాస్ బేస్ చేసుకొని వేరే స్కూల్స్, అంటే ఇక్కడ లిటిల్ రోజ్ స్కూల్ అని తర్వాత వేరే వేరే స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్కూల్స్లో కూడా వారిని షిఫ్ట్ చేస్తాము. ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డ్రగ్స్ తయారీ చేయడం అనేది దీన్ని సీరియస్గా పరిగణిస్తున్నామని చెప్తున్నారు. అలాగే మేధా స్కూల్ మాత్రం విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. ఇక్కడ ఉన్న ఫస్ట్ 7th class వరకు చదువుతున్న 63 మందిని కూడా వేరే స్కూల్స్కు షిఫ్ట్ చేసి వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తామని విద్యాశాఖ అధికారులు మాట్లాడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ latest update out studio.
Right Kiran, thanks for the updates.